అదే అది అలవాటు.
अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय जनगण मंगलदायक जय हे।
అందరికి అధికారం రావాలి.
పని చేసేటోళ్ళు కావాలి సేట్, పని చేసేటోళ్ళు రావాలని చెప్పండి. అవకాశం తర్వాత పని చేసేటోళ్ళు ముంగట. ఏ అది వట్టి మూడేసిన నేను, ఇది వట్టిగానే మూడేసిన.
విధాత జయ హే జయ హే జయ హే జయ జయ జయ.
అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉత్కల జలధి తరంగా. తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాహే జాహే తవ జయ దాత. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై.
అదేవిధంగా అదే అదేవిధంగా అదేవిధంగా తోటి ఒక బాధ్యతతోటి మన చకినం కిషన్ గారి నేతృత్వం లోపల కానీ, గతం లోపల ఉన్న ఎవరైనా కానీ వాళ్ళ నేతృత్వం లోపల స్థల సేకరణ ప్రతి వారు ఎవరేం సొంతం జేబులోకి వెళ్ళి పెట్టుడు కంటే ఎక్కువ సమీకరించిన నిధులు సక్రమ పద్ధతి లోపల వినియోగం చేసి ఈ భవన నిర్మాణం చేసింది. ఇప్పుడు దీని నిర్వహణ భారం అయినప్పుడు కార్యక్రమాలు చేసుకున్నప్పుడు ఒక
పద్మశాలి కుల బాంధవులందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఎందరో త్యాగమూర్తుల అమరులై ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చి ఈరోజు స్వేచ్ఛగా జీవించేటువంటి పరిణామాన్ని తీసుకొచ్చినటువంటి వారందరికీ నివాళులు అర్పిస్తూ మరి ఈ రోజున మువ్వెన్నెల జెండాతో కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. మరి ఈరోజు వచ్చినటువంటి కుల బాంధవులందరూ కూడా మరి నూతన భవన సముదాయమును అందరూ సందర్శించి వేదిక దగ్గర ఆశీనులు కావాల్సి కోరుతున్నాం. జై మార్కండేయ.
ఒకసారి ఆ, ఆ, ఈ, ఈ, ఈ అను ఈ ఈ.
అంటే పదిహేను నిమిషాలు పెట్టుకున్నావు ఏంది?
చాలా బాగున్నాయండి. Thank you one and all.
ధన్యవాదాలు.
గోలి శ్రీనివాస్ గారికి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అంటే గుర్తుకొచ్చేది, మొదటి గుర్తుకొచ్చేది చ- చకిలం కిషన్ సేఠ్ గారు. వ్యవసాయ సభ్యులు, మాజీ అధ్యక్షులు, అందరికి పేరు పేరున హృదయపూర్వక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరికి పేరు పేరున హృదయపూర్వక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఉప ఉప చైర్మన్గా, వైస్ చైర్మన్గా ఎన్నికై ప్రస్తుతము చైర్మన్గా కొనసాగుతున్న మిత్రుడు గోలి శ్రీనివాస్ గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి వ్యాపారంలోనే ఉంటూ మరి అవకాశాన్ని ఎలాంటి పరిస్థితుల పట్ల కూడా వదులుకోకుండా కౌన్సిలర్ సోదరులుగా ఎన్నికైనటువంటి మన కోశాధికారి కప్పల శ్రీకాంత్ గారికి మరియు బొట్ట కిషన్ గారి నేతృత్వంలో అయితేనేమి, గతంలో పట్ల గుడికందల గంగారాం గారు మరియు గతంలో పట్ల ఎంతో మంది పెద్దలు మన జవాజీ శంకర్రావు గారు, జేశెట్టి రామ్మోహన్ గారు, మరి అదేవిధంగా మన బాశెట్టి హరిబాబు గారు కూడా ఇట్టి వర్తక సంఘానికి మరి అధ్యక్షులుగా మరి ఎవరికి వీలైన రీతిలో వారు నిధులు సేకరించి సమకూర్చుకొని ఆనా సరుకులు ఇచ్చే అవకాశం ఉంటది. బయటకెళ్ళి ఆన్లైన్లో వాడు ఉద్దరి ఇయ్యడు, నేను ఇక్కడ ఏ పరిస్థితిలో ఉన్నాను. అటువంటప్పుడు మరి మీరు కూడా ఆలోచించండి అని చెప్పి గ్రామీణ ప్రాంతాల వారిని మరి ఏ అవకాశం దొరికినా నేను మేమైతే వేడుకుంటున్నాము, స్థానిక వ్యాపారాలను ప్రోత్సహించాలని చెప్పని మేము చెప్తున్నాం. అదేవిధంగా చిన్న అవసరాలకు అవసరం పడ్డప్పుడు ఈ హాలు ఉపయోగించుకునేందుకు మీరు అందరూ ముందుకు రండి. ఎందుకంటే ప్రతి నెల నిర్వహణ భారం అనేది కూడా వర్తక సంఘంకి అవుతుంది. మేము కూడా గౌరవంగా ఏదన్నా అనుబంధ సంఘాల వాళ్ళు సమావేశం కానీ ఏదైనా కార్యక్రమాలు నెలవారీ సమావేశాలు జరిగినప్పుడు కనీసం ఒక ఐదు వందల రూపాయలు మెయింటెనెన్స్ ఛార్జ్ ఇచ్చి ఈ హాల్ వాడుకోవాల్సిందిగా మేము కోరినాము. కొంతమంది అందజేస్తున్నారు.